ఈ వార్తలు మీకు అందిస్తున్నది telanganareporter news channel.
మీ హక్కుల రక్షణ కొరకు నాకెవర ప్రజ ఈ ఈ పార్టీని బతికిస్తున్న బాధ్యతనే.
జెండా మోసి కష్టపడ్డ పార్టీ నాయకులకు అండగా ఉంటా. రాయికల్ కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తల సమావేశంలో మాజీ మంత్రి జీవన్ రెడ్డి. కష్టకాలంలో పది సంవత్సరాలు కాంగ్రెస్ జెండా మోసిన వారికి రానున్న మున్సిపల్ ఎన్నికల్లో పార్టీ టికెట్ దక్కుతుందని మాజీ మంత్రి జీవన్ రెడ్డి అన్నారు. పట్టణంలోని విఎస్ గార్డెన్లో మంగళవారం మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో మున్సిపల్ ఎన్నికలపై మాజీ మంత్రి జీవన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. గత ప్రభుత్వంలో రేషన్ కార్డులు లేక తొమ్మిదేళ్లు ప్రజలు ఇబ్బందులు పడ్డారని, అధికారం చేపట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం అర్హులైన అందరికీ రేషన్ కార్డులు అందించి అందరికీ సన్నబియ్యం పంపిణీ చేస్తుందని అన్నారు. మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ జెండా ఎగరవేసేందుకు కార్యకర్తలు కలిసికట్టుగా పనిచేయాలన్నారు. మాదిగ కుంటను మురిక్కుంటగా మార్చారని, మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ జెండా ఎగరవేస్తే మాదిగ కుంటను శుద్ధి చేసి హుస్సేన్ సాగర్ తరహా జలదృశ్యంగా మారుస్తామని అన్నారు. బోర్నపల్లి బ్రిడ్జితో రాయికల్ పట్టణం వ్యాపారంలో అభివృద్ధి చెందిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు మేకల రమేష్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు గోపి రాజారెడ్డి, రాయికల్ పట్టణ మహిళా అధ్యక్షురాలు మమత, మాజీ కౌన్సిలర్ మేకల అనురాధ, నాయకులు కొయ్యేడి మహిపాల్, బాపురపు నరసయ్య, కడకుంట్ల నరేష్, రాకేష్, షాకీర్, మున్ను, మోవిన్, శ్రీకాంత్, రాజారెడ్డి, నాగరాజు, అశోక్, భూమయ్య, రాజేష్, శివ, పట్టణ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు బత్తిని నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
బరువు బాధ్యత మాట్లాడుతుంది పెట్టుకోవడం మంచిదే. మా ఇప్పుడు నా మీద పెట్టుకోవడం మంచిదే. శాతం అయితే నేను కొట్లాడతా మీకోసం, కానీ నాలో ఎదురు తిరుగుతా. మీ హక్కుల రక్షణ కొరకు నాకెవర ప్రజ ఈ ఈ పార్టీని బతికిస్తున్న బాధ్యతనే. ఈ పార్టీ బతికిస్తున్న బాధ్యత, పార్టీ కోసం నిలబడడం, అండగా నిలబడడం, వారిని బతికిస్తున్న బాధ్యత, వారి హక్కులు వాళ్ళు కల్పింప చేయటం నా బాధ్యత అంటున్నాను.
I I Congress, I I Congress, Jagananna నాయకత్వం, జగనన్న నాయకత్వం.
ఇప్పుడు మనకు ఓన్లీ ఓటర్ రివిజన్ జరుగుతుందమ్మా. ఇప్పుడు మన పన్నెండు వార్డు ఏ విధంగా ఉండాలి అనేది గతంలో వార్డ్స్ ఆ హద్దులతో ఏదైతుందో ఏమన్నా ఓటు అటు ఇటు అయినా ఉంటే మార్పులు చేయడం జరుగుతుంది. ఇప్పుడు మన వాడగట్లలో ఏదైతుందో ఈ వార్డుకు సంబంధం లేని ఓటరు ఇతర ప్రాంతంలో ఇందులో చేర్చబడ్డట్టయితే మనం తొలగించుకునే ప్రయత్నం చేయాలి. లేక పొరుగులలో కూడా చేంజ్ చేస్తారంటే వచ్చి ఇక్కడ ఓటు ఎక్కించుకునే ప్రయత్నం చేస్తారు.
వాళ్ళు మొన్న అక్కడ ఓటు వేసింది కాబట్టి ఆ ఓట్లు రాకుండా చూసుకోవాలి. మనకు అది ఏదైతుందో బరువు పడుతుంది. ఈ రివిజన్ కార్యక్రమం అనేది మనకు తొమ్మిది తారీఖు దాకా నడుస్తుంది అమ్మా. ఇవాళ కలెక్టరేట్ మీటింగ్ ఉంది, రమేష్ గారు కూడా అధ్యక్షుడు అక్కడికి వస్తున్నాడు. కలెక్టర్ సలహా సూచన ఇస్తారు. ఈ ఓటర్ రివిజన్ అనేది ప్రధానం కాబట్టి ఈ ఓటర్ రివిజన్ కార్యక్రమం చూసుకున్న తర్వాత ఈ ఫైనల్ నోటిఫికేషన్ టెన్త్ పదో తారీఖు నాడు వస్తుందమ్మా. పది నాడు వచ్చిన తర్వాత పది అంటే పదకొండు నుండి పద్నాలుగు లోపల రిజర్వేషన్ ప్రక్రియ నీకు అమలు చేస్తారు. రిజర్వేషన్ ప్రక్రియ మన మున్సిపాలిటీ ఏం కాబోతుంది, చైర్పర్సన్, కౌన్సిలర్ ఏ వార్డు ఏం కాబోతుంది, ఇవన్నీ ఏదైతే మనం పదకొండు పద్నాలుగు మధ్య మనకు ప్రకటిస్తారు. అంటే మన అభ్యర్థులను ఎవరు ఏంటి అనే ఆలోచన ఈ రిజర్వేషన్ ప్రక్రియ వెలువడ్డ తర్వాత మనం దృష్టి కేంద్రీకరించాలి. ఇవాళ మనం ఒక వార్డు ఒకటి అనుకుంటాం, మనకు రిజర్వేషన్ దక్క ఆ విధంగా కాకపోవచ్చు. మనం ఇప్పుడే దాని మీద అభ్యర్థి ఎవరైనా దానికంటే రిజర్వేషన్ ప్రక్రియ ప్రకటింపబడ్డ తర్వాత అభ్యర్థుల గురించి మనం అప్పుడు ఆలోచన చేసుకొని ఈ కాంగ్రెస్ జెండా మోసినోడు వాడు ఎవడన్నా కానీ దబల మనల మనగా నచ్చిందో కూర్చున్నారు, అద్దురా నువ్వు ఓపిక పట్టు, లేకపోతే నేను ఓపిక పడతానని చెప్పి మనం మాట్లాడుకుందాం. కానీ మనం ఏదైతుందో మన ఇద్దరమా మూడోని మాత్రం సందిగ్ధ మాత్రం నేను జిమ్మదారు కాదు చెప్పంటున్నాను. నేనైతే ఎవడు కాంగ్రెస్ పార్టీ జెండా పట్టిండో వాని కోసం నిలబడతా, వాని కోసం పని చేస్తా అని చెప్పండి. ఎవడన్నా నలవంతం వాడు వచ్చినా కానీ వాని సంగతి నేను తెలుస్తాను. తప్పి ఎవడో దొంగసారి దొత్తాడు, ఇటు కూడా చెప్తున్నా నేను. ఎవడన్నా దొంగసారి వచ్చే ప్రయత్నం చేస్తాడు, ఎవడు తప్పి దొంగసారి వచ్చే ప్రయత్నం చేసినా కానీ అటువంటి దొంగల సంగతి నేను చూసుకుంటున్నాను. కాబట్టి ఇవాళ మొత్తం రాష్ట్రంలోనే ఆదర్శంగా నిలబడే విధంగా అక్కడ జగిత్యాల మున్సిపాలిటీ కానీ రాయికల్ మున్సిపాలిటీ కానీ ప్రత్యేకంగా రాయికల్తో నాకు ఒక
ఈ వార్తలు మీకు అందిస్తున్నది telanganareporter news channel.